చిన్ననాటి నుండే ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించాలి. మండల కేంద్రమైన భట్టిప్రోలు తమ్మన మల్లికార్జునరావు ఉన్నత పాఠశాలలో భట్టిప్రోలు ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆరోగ్యకరమైన అలవాట్ల మీద అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న State Program Officer, Commissioner Health and Family Welfare, Deputy Civil Surgeon Doctor Nirmala Glory మాట్లాడుతూ ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత ఎక్కువ విద్య అభ్యసించవచ్చని పేర్కొన్నారు. భోజనానికి ముందు చేతులను నిత్యం శుభ్రం చేసుకోవాలని, ధూమపానం, మద్యపానం పట్ల ఆకర్షితులు కాకూడదన్నారు. ఎక్కువగా ఆకుకూరలు, పండ్లు, పండ్ల రసాలు ఆహారంగా తీసుకోవాలన్నారు. ఆరోగ్యమే మహాబలం అనే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ మల్లికార్జునరావు, ప్రధాన ఉపాధ్యాయులు చందలూరు రామకోటేశ్వరరావు, బిఎఫ్ఏ కోఆర్డినేటర్ మాచర్ల వెంకటేశ్వరరావు తదితర సభ్యులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
డాక్టర్ గారు ఇచ్చేటువంటి ఉపన్యాసం చాలా ఉపయోగం అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ thanks తెలియజేస్తాను.
I request our headmaster to give a bouquet to our headmaster.
మంచిదా కాదా? సో మంచి ఎప్పుడు తీయగా ఏమీ ఉండదు. మంచి చేదుగా ఉన్న మంచి అనుకున్నప్పుడు మనం దాన్ని తీసుకోవాలి. అర్థమైంది కదమ్మా? సో బాగా టాబ్లెట్ ఎవరు పడేయకుండా వేసుకోండి. తర్వాత ఆకుకూరలు, బీట్రూట్, క్యారెట్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా తినండి. తర్వాత బెల్లము, పల్లీలు, చెక్క ఉంటుంది కదా, లేదా పప్పు ఉండలు అంటారు కదా, వాటిని ఎక్కువగా తినండి. ఇవన్నీ తింటే మనకి ఈ రక్తహీనత అనేది రాదు. అసలు ఈ రక్తహీనత ఎందుకు వస్తుంది? నులి పురుగులు విన్నారా? మీకు నులి పురుగులు కూడా టాబ్లెట్ ఇస్తారు కదా సంవత్సరానికి రెండు సార్లు. మన ఆ, ఆశా వాళ్ళు, ఏఎన్ఎంస్ అందరూ వచ్చి ఇస్తారు కదా. సో ఈ నులి పురుగులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇందాక సార్ చెప్పారు కదా, చేతులు శుభ్రంగా కడుక్కోకుండా భోజనం చేసినా, వాష్రూమ్కి వెళ్ళి చేతులు శుభ్రంగా కడుక్కోకపోయినా, తర్వాత ఆడుకోవడానికి బయటకు వెళ్తారు చెప్పులు లేకుండా, చక్కగా ఏదంటే అది ముట్టుకొని మరి మురికి మురికిగా అలాగే వచ్చేసి గబగబా తినేస్తున్నారు అనుకోండి, మరి దాంట్లో ఉన్న మురికంతా మీ పొట్టలోకి వెళ్ళిపోతుందా లేదా? సో మీ పొట్టలోకి వెళ్ళిపోయిన తర్వాత అందులో చిన్న చిన్న సూక్ష్మక్రిమి గుడ్లు ఉంటాయి. ఆ గుడ్లన్నీ కూడా చిన్న చిన్న పాముల్లాగా మారిపోతాయి, నులుపురుగుల్లాగా. మీ పొట్ట ఇప్పుడు స్కానింగ్ చేస్తే బోల్డన్ని నులుపురుగులు కనపడతాయి, మీకే భయం వేస్తుంది. సో ఆ నులుపురుగులన్నీ ఏం చేస్తాయి? మీరు తిన్న ఆహారం అంతా అవి తీసేసుకుంటాయి. మీరేమో ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా ఎంత ఆహారం తిన్నా నీరసంగానే ఉంటారు, మీకు రక్తం పెరగదు. ఎందుకు? నులుపురుగులు మీలో ఉన్న రక్తాన్ని అంతా కూడా పీల్చేసుకుంటున్నాయి. కొన్ని నులుపురుగులు ఏం చేస్తాయి తెలుసా? బ్రెయిన్లోకి వెళ్తాయి. బ్రెయిన్లోకి వెళ్ళినప్పుడు అవి అలా కదిలినప్పుడల్లా మీకు ఫిట్స్ చూసారా, ఫిట్స్ వస్తాయి, మూర్ఛ మూర్ఛ రోగం అలా కొట్టుకుంటారనమాట పిల్లలు. సో చాలా మంది చిన్న పిల్లలకి మూర్ఛ రోగం ఎందుకు వస్తుందంటే నులు పురుగులు గుడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ బ్రెయిన్లోకి వెళ్ళిపోయి వాళ్ళకి ఫిట్స్ వస్తాయి. అర్థమైందా? సో దానివల్ల ఎంత నష్టం ఉందో. కాబట్టి మీరు చేతులు శుభ్రంగా కడుక్కోవటం, తర్వాత జాగ్రత్తగా మీ హైజీన్ని మెయింటైన్ చేసుకోవడమే కాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మగారికి కూడా చెప్పాలి. చెప్తారు, వాడికి అర్థం కాలేదు ఎవరికైనా, మరి మీ ఫ్రెండ్స్కి మీరు అర్థమయ్యేటట్టు చెప్తారా? వాళ్ళకి చాలా డల్గా ఉన్నాడు, వాడిని ఎంకరేజ్ చేస్తారా లేదా? సో ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా మానసిక ఆరోగ్యం, మెంటల్ హెల్త్. మనం హెల్తీగా, మెంటల్గా కూడా హెల్తీగా ఉంటేనే మనం మన చుట్టుపక్కల వాళ్ళని జాగ్రత్తగా చూసుకోగలము, మనం కూడా హ్యాపీగా ఉంటాము. సో ఈ మెంటల్ హెల్త్ డెవలప్ అవ్వాలి అంటే మనం ఏం చేయాలి? గ్రౌండ్ ఉందా? ఆడుకుంటున్నారా? సో ఆడుకోవాలి, బాగా ఆటలు ఆడుకుని బాగా అలసిపోయి బాగా చదువుకునే పిల్లలే యాక్టివ్గా ఉంటారు. సో ఆడుకోవాలి. యోగా ఎంతమంది చేస్తారు? నిజంగానా? అమ్మా ఎంఎల్హెచ్పి నిజమేనా? మీరు చేస్తున్నారా?
సార్ వాళ్ళు ఇదివరకు ఇంక సార్ వాళ్ళే చేయిస్తారు మేడం.
చేయిస్తారా? ఓ వెరీ గుడ్. ఈ విషయంలో నేను నిజంగా స్టేట్లో కూడా చెప్పొచ్చు, ఇంత బాగా యోగా కూడా జరుగుతుందని. వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్.
రోజు four to four forty five అండి.
సో అందుకే యాక్టివ్గా ఉన్నారు పిల్లలందరూ, ఆకలేస్తున్నా కూడా. So very good. Yoga చేస్తే ఏంటి లాభం?
ఆహా, నిజం చెప్పండి, యోగా పొద్దున్నే లేచి ఆ, ఆ, మాస్టర్ కర్ర పట్టుకున్నారని చేస్తున్నారా, లేదా యోగా వల్ల ఉపయోగం ఉందని చేస్తున్నారా? ఉందా, లేదా తిట్టుకుంటూ చేస్తున్నారా? ఏంటి ఉపయోగం? సో యోగా వల్ల చెప్తాను వినండి, ఆ మానసికంగా ఆరోగ్యంగా ఉంటారంటే మెంటల్ హెల్త్ బాగా ఆలోచించుకోగలరు, డిప్రెషన్స్ రావు, తర్వాత మంచి ఆలోచనలు వస్తాయి, వేరే చెడు ఆలోచనలు రావు. తర్వాత ఏదైనా మనకి తట్టుకోలేని పరిస్థితి వచ్చినా తట్టుకోగలిగే శక్తి వస్తుంది, బాగా చదువుకోగలుగుతారు, ఏకాగ్రత లేకపోతే ఆ మెమరీ అంటారు కదా, ఆ మెమరీ జ్ఞాపశక్తి జ్ఞాపశక్తి పెరుగుతుంది. తర్వాత ఫిజికల్గా కూడా శారీరకంగా కూడా బాగా ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత బాగా హైట్ పెరుగుతారు. ఎంతమందికి ప్రభాస్ లాగా పెరుగుతా పెరుగుతా అనుకుంటున్నారు? పోనీ ఎంతమంది బ్రహ్మానందం లాగా పెరుగుతాం అనుకుంటున్నారు? బ్రహ్మానందం ఎంత ఉంటాడో చూసుకుని చెప్పండి నాకు. సో బ్రహ్మానందంలో ఉండేవాళ్ళు అనుకునే వాళ్ళందరూ పొట్టోళ్ళు, వాళ్ళు సరిగ్గా పెరగట్లేదు. ప్రభాస్ లాగా ఉండేవాళ్ళు బాహుబలి లాగా వెరీ గుడ్. సో అందరూ అంత బాగా హైట్ పెరగాలి అన్నా కూడా మనకి యోగా అనేది, ఆటలు అనేవి చాలా ఇంపార్టెంట్, అవునా? ఓకే సరే. ఇప్పుడు ఈ ఈ ఏజ్ గ్రూప్లో మీకు ఎంతమందికి సిగరెట్ తాగాలనిపిస్తుంది చెప్పండి? అబ్బాయి కనుక సరిగ్గా చూసుకోకపోతే ఆ అమ్మాయి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. సో ఇవన్నీ చూసుకోకుండా ఉండాలి అంటే మనం చక్కగా చదువుకొని మన కాళ్ళ మీద మనం నిలబడి ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత మాత్రమే పెళ్లి చేసుకోవాలి. ఓకే, పెళ్లి చేసుకోవద్దు మరి ఒకరికొకరు లవ్ లెటర్ రాసుకోవచ్చా? ఫ్లవర్ ఇచ్చుకోవచ్చా? ఇచ్చే ఇవ్వచ్చా? సో అదంతా కూడా ఈ వయసులో హార్మోన్స్ ప్రభావంతో వచ్చే అట్రాక్షను. వాటిని మనం వాటి జోలికి వెళ్లకుండా ఉండాలి. వాటి జోలికి వెళ్ళాము అంటే మన చదువు ఫుల్ స్టాప్ పడిపోద్ది. తర్వాత వేరే ఆలోచనలన్నీ వస్తాయి. తర్వాత ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి కానీ మన ఫ్యూచర్కి మన భవిష్యత్తు కానీ పనికి రావు. ఎప్పుడైనా ఇరవై సంవత్సరాలు దాటినాక మీరు చక్కగా ఉద్యోగం చేసుకుంటే ఆటోమేటిక్గా అమ్మాయిలైతే సంబంధాలు ఆటోమేటిక్గా వస్తాయి, అబ్బాయిలైతే అమ్మాయిలు ఇష్టపడి వస్తారు. అంతేగాని పెళ్ళి
Military,
military military తర్వాత ఈ
air force, navy, army.
Pilot పైలట్ అవ్వాలని లేదా? సో నాకు మామూలుగా ఆడపిల్లలు ఎక్కువ యాక్టివ్గా ఉంటారు, ఇక్కడ ఏంటో అబ్బాయిలు యాక్టివ్గా ఉన్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. అమ్మాయిలు ఎందుకు ఏమీ అవ్వకుండా మీరు తర్వాత పెళ్లి చేసుకుని ఇంట్లో ఉండిపోదాం అనుకుంటున్నారా? టీచర్ అవ్వాలనుకుంటున్నారు? అది నేను చెప్పలేదేమో సార్. సో టీచర్ టీచర్ అవ్వాలనుకునే వాళ్ళు ఎంతమంది? ఓ అది విషయం. Very good, very good. So ఒక టీచర్ చేతిలోంచి ఎంతమంది వస్తున్నారో చూసారు కదా. సో డాక్టర్స్ అయినా, ఇంజనీర్స్ అయినా, ఇంకొకటైనా ఇంకోటైనా టీచర్స్ దగ్గర నుంచే రావాలి. సో వాళ్ళందరూ హెల్తీగా ఉండాలంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారానే జరగాలి. తర్వాత ఇక్కడ ఒక మంచి సంస్థ ఏర్పాటు చేశారు వీళ్ళు. వీళ్ళు స్కూల్కే కాదు, అక్కడ వాష్రూమ్స్ కట్టిస్తున్నారు, తర్వాత మా ఇది మార్చరీ బాక్స్ కూడా పెడుతున్నారు. సో ఈ మార్చరీ బాక్స్ అంటే తెలుసు కదా, చనిపోయిన వాళ్ళని పాడవకుండా బాడీని అందులో పెట్టేది. సో నేను కూడా వెస్ట్ గోదావరిలో గైనకాలజిస్ట్, నేను అక్కడ వర్క్ చేశాను. అక్కడ చేసినప్పుడు అక్కడ కూడా ఇలాంటి సంస్థ ఒకటే ఉంది, మానవత అనేసి. వాళ్ళు కూడా ఇలాంటి మార్చరీ బాక్సెస్ ఒక నాలుగైదు బాక్సెస్ని పెట్టి అందరికీ ఫ్రీగా సప్లై చేస్తూ ఉన్నారు. తప్పకుండా రక్తం తక్కువగా ఉన్నట్టు అర్థమైందా? సో అదొకటి. తర్వాత అమ్మాయిలు జడ జడేసుకుంటారుగా, ఎవరికైనా జుట్టు ఊడిపోతున్నట్టు అనిపించిందా? రాలిపోతుందా? సో ఇలా దూకున్నప్పుడు బోల్డ్ అంత అబ్బా జుట్టు అంతా రాలిపోతుందని ఫీల్ అవుతారు కదా. అందరికీ పొడుగు జడ ఉండాలని ఇష్టమేనా? లేకపోతే ఇప్పట్లాగా అందరికి ఇక్కడికి ఇక్కడికి ఇక్కడికేనా ఉండాలనుకుంటాం కదా. సో ఎవరికైతే జుట్టు రాలిపోతుందో వాళ్ళకు కూడా రక్తం తక్కువగా ఉన్నట్టు. ఇంకా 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 వేరే చూద్దాం. తర్వాత క్లాస్లో నిద్ర నిద్ర వస్తుందా? క్లాస్లో టీచర్ పాఠం చెప్తా ఉంటే ఎంతమందికి నిద్రపోవాలనిపిస్తుంది? సో మీ అందరికీ కూడా రక్తం తక్కువగా ఉంది. సో మీ అందరికీ కూడా బ్లడ్ తక్కువగా ఉంది. సో రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకే అలా బాగా నిద్రపోవాలి, ఏ పనిలో ఆసక్తి లేదు, చదివింది బాగా గుర్తుండడం లేదు, ఈ లక్షణాలన్నీ ఉన్నాయి అంటే తప్పకుండా మనకి రక్తము తక్కువగా ఉంది. మరి దీన్ని పెంచుకోవడానికి ఏం చేయాలి? ఫ్రూట్స్ తినాలి. ఏం ఫ్రూట్స్ తింటారు? దానిమ్మ, యాపిల్, పప్పాయ, very good, beetroot.
సో ఈ పళ్ళన్నీ తినాలి అంటే మనకి దొరికిన పళ్ళన్నీ తినాలి. బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ కూడా తినాలి. క్యారెట్ తినాలి, బీట్రూట్ తినాలి. వెల్లుల్లి కూడా మంచిదే. వెల్లుల్లి తింటే గుండె జబ్బులు రావు, మంచిదే వెల్లుల్లి కూడా తినొచ్చు. ఓకేనా? ఇవ్వాలి కదా. సో మంచి పని చేసే వాళ్ళని మనము తప్పకుండా అప్రిషియేట్ చేయాలి. వాళ్ళందరికీ క్లాప్స్ క్లాప్స్ కొడదామా? Very good. ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత మేము క్లాస్లోకి వెళ్ళిపోతాం. ఓకే, ఇప్పుడు హెల్త్ గురించి వచ్చేద్దాం. మీకు వారం వారం ఒక టాబ్లెట్ ఇస్తున్నారు. ఏం టాబ్లెట్ అది? సూపర్. ఏ కలర్లో ఉంది అది? బ్లూ. వేరే కలర్స్ ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి. ఎవరికి ఇస్తారు కాకపోతే? చిన్నపిల్లలు. సో చిన్నపిల్లలకి ఇచ్చేది పింక్ కలర్, మీకు ఇచ్చేది ఎందుకు వేసుకుంటున్నారు అది? రక్తం పడ్డానికి. సో రక్తం తక్కువ తగ్గిపోతే ఏమవుతుంది? రక్తం తగ్గిపోతే ఏమవుతుంది? అవును, అదే అంటే మీకు రక్తం తగ్గిపోయింది అని ఎలా తెలుస్తుంది? ఏ లక్షణాలు ఉంటే మీకు అలా అనిపిస్తుంది చెప్పండి? సో నేను చెప్తాను వినండి. రక్తం తగ్గిపోయిందా లేదా అనేది మీరే గమనించవచ్చు. మాట్లాడకూడదు మీరందరూ, ఓకేనా? మీరు మిమ్మల్ని మీరే పరీక్షించుకోవచ్చు రక్తం తగ్గిందా లేదా అని. ఎలాగా? చాలా చిన్న పని చేస్తే ఆయాసం వస్తుంది. ఇప్పుడు మెట్లు ఎక్కి వచ్చాం, ఎంతమందికి ఆయాసం వచ్చింది? ఎవరికైనా ఆయాసం వచ్చిందా? అంటే వాడికి రక్తం తక్కువ ఉందన్నమాట.